సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె మంగళవారం నాటికి ఇరవై రెండవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఉద్యోగులు రోడ్లు ఊడుస్తూ నిరసన తెలిపారు. అనంతరం ఆ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మోల్గూరి కృష్ణ, బొమ్మగాని రాజులు మాట్లాడారు. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె మంగళవారం నాటికి ఇరవై రెండవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఉద్యోగులు రోడ్లు ఊడుస్తూ నిరసన తెలిపారు. అనంతరం ఆ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మొలుగురి కృష్ణ, బొమ్మగాని రాజులు మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులకు పీసీసీ అధ్యక్ష హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేస్తానన్న హామీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. నిన్న జరిగిన చర్చలు నిరాశను మిగిల్చాయని, రెగ్యులర్ చేస్తూ జీవో ఇచ్చే వరకు సమ్మె విరమించేది లేదని, విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా వెంటనే పరిష్కారం చూపాలని వారు కోరారు. సమ్మెకు మద్దతుగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మురళీకృష్ణ, పట్టణ కార్యదర్శి సూర్యతేజులు హాజరై సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ చంద్రశేఖర్, ఎం నీలాంబరి, మహిళా అధ్యక్షురాలు గుమ్మల మంజులారెడ్డి, మహిళా కార్యదర్శి Savitri, associate president V Savitri, కోశాధికారి పుష్పలత సాయిలు, ఉపాధ్యక్షులు వెంకట్, జి వెంకటేశ్వర్లు, ఎర్రమల్ల నాగయ్య, ప్రచార కార్యదర్శి చందపాక నాగరాజు, బంటు రవి, లలిత, కొండయ్య, యాదయ్య, యాట వెంకట్, జి వెంకటేశ్వర్లు, దార వెంకన్న, శ్రీనివాస్, వి రమేష్, వసంత, సింగం జానకి, సుజాత, నిరంజన్, వెంకటకృష్ణ, నాగయ్య, భిక్షం, భిక్షమాచారి, మెయిజ్ ఖాన్, పరమేష్, నాగభూషణం చారి, రహీం, పాండు నాయక్, జానయ్య, చంద్రమౌళి, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
పెద్ద మనుషులై చలామణిలో తప్పులు ఎన్నో చేస్తుండ్రు. ఎస్ఎస్ఏ ఆకలి పేగుల కోసి గొంతుకనే నొక్కేస్తుండ్రు. గొంతుకనే నొక్కేస్తుండ్రు, గొంతుకనే నొక్కేస్తుండ్రు. కిరాయి మోకల అరాచకత్వం అన్యాయాన్ని ఎదిరించాలి. ముక్కలు చేసి చక్కగా ఎడవా పిండ్రు, చక్కగా ఎడవా పిండ్రు, చక్కగా ఎడవా పిండ్రు. ఒక్క ఇంటిని ముక్కలు చేసి చక్కగా ఎడవా పిండ్రు, చక్కగా ఎడవా పిండ్రు.
చక్కర ఎడవ పిండ్రు. ఇక మనము మనము ఒక్కటి గుండి లెక్కను సరిచేయాలి, ఆ లెక్కను సరిచేయాలి. మనమేసే ఓటుకు ఆశలు చూపి బ్రతుకులు లాగేస్తుండ్రు. మనమేసే ఓటుకు ఆశలు చూపి బ్రతుకులు లాగేస్తుండ్రు. మనమేసే శ్రీరాముడు సైతం మనసుంటే కనపడదా, ఏ రామ జత పడదా నీతో ధైర్యం, ఓరిమే నీ బలం, లోకమే నీ వశం, సాహసం నీ జయం నిశ్చయం, అనుకుంటే కానిది ఏమున్నది? మనసనుకుంటే కానిది ఏమున్నది? మనసనుకుంటే కానిది ఏమున్నది? చలిచేమో ఆదర్శం పని కాదా నీ దైవం, ఆయువే నీ గుణం, ఆశయం సాధనం చేయరా సాహసం నీ జయం నిశ్చయం, అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? అనుకుంటే కానిది.